ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలం బేతాలపాడు గ్రామంలో అదేవిధంగా వ్యవసాయ మోటార్ 3+ కరెంటు లేక గ్రామ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే ఈ సమస్యకు పరిష్కారం చూపాలి అంటూ సిపిఎం పార్టీ గ్రామ ప్రజలు, రైతులు ఆధ్వర్యంలో జూలూరుపాడు కరెంట్ ఆఫీస్ గేటు ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
సౌకర్యంగా కనీసం నిద్రపోయేటువంటి పరిస్థితి లేదు. వర్షాకాలం తీవ్రమైనటువంటి దోమలు, విష జ్వరాలు ప్రబలమైనటువంటి ప్రమాదం ఉంది. కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా పదే పదే అధికారుల దృష్టికి గ్రామ ప్రజలు తీసుకెళ్లినా నేటికి శాశ్వత పరిష్కారం చూపకుండా తాత్కాలిక ఉపశమనాలతో కాలం వెల్లదీస్తా ఉన్నారు తప్ప అధికారులు బేతాలపాడు గ్రామానికి కరెంటు సమస్య శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పి ఈ రోజు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీస్ కార్యాలయం ముట్టడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా కరెంటు అధికారులకు తెలియజేసేది ఏంటంటే, మండలంలో ఉన్నటువంటి బేతాలపాడు గ్రామం నర్సాపురం సబ్ స్టేషన్ నుంచి కరెంట్ వెళ్తా ఉంది. ఆ కరెంటు తీవ్ర అసౌకర్యంగా ఆ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఒకటే ఫీడర్తో కరెంటు నడుపుతా ఉన్నారు. కట్ పాయింట్ ఏర్పాటు చేయకుండా ఆ కరెంటు నడుస్తా ఉంది. ఏ గ్రామానికి కరెంటు పోయినా అన్ని గ్రామాలకు, ఆ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాలకు కరెంటు తీయాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. అధికారులు ఇది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, అధికారులు అందరికీ దృష్టిలో ఉన్నదే. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని, లేని పక్షంలో అవసరమైతే ఈ మండలంలో నడిచేటువంటి కరెంటు మొత్తాన్ని నిలుపుదల చేయడానికైనా ఆ గ్రామ ప్రజలు వెనకాడరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధికారులు తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ జూలూరుపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.